Power star Pawan Kalyan గారు డైరెక్టర్ సుజిత్ కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు OG. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని Pawan Kalyan గారి అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలైంది. కొన్ని కారణాల వల్ల, అంటే Pawan Kalyan గారు గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తుండడంతో సినిమాల షూటింగ్ పక్కన పెట్టారు. దీంతో OG సినిమా వాయిదా పడుతూ వస్తోంది. అయితే చివరికి ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై తేదీన దసరా కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఆ రోజు రిలీజ్ చేయనున్నట్లు కన్ఫర్మ్ కూడా చేశారు. ఇటీవలే Pawan Kalyan గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమా నుంచి అదిరిపోయే గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఆ గ్లిమ్స్లో లేటెస్ట్ లుక్లో Pawan Kalyan గారిని చూస్తుంటే అభిమానులకి పూనకాలు వస్తున్నాయి. మరోవైపు చాలామంది సెలబ్రిటీలు కూడా ఈ గ్లిమ్స్పై స్పందించారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు నటిస్తున్న OG సినిమా యొక్క ప్రమోషన్ కార్యక్రమాలు త్వరగా స్పీడ్ పెంచనున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారు నటిస్తున్న ఈ OG సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించనున్నారట. తాజాగా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఐదు లక్షల మందితో OG ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని చూస్తున్నారు. ఇండస్ట్రీలో ఇదే మొదటిసారని తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రావాల్సి ఉంది. మరోవైపు OG సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. త్వరలోనే ఈ సినిమా నుంచి అదిరిపోయే ట్రైలర్ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్.